హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. రేషన్ బియ్యం ఆలుతో చేసుకునే ఈ రెసిపీని స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. బౌల్లోకి ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, మూడు గంటల తర్వాత ఎంత బాగా నానాయో. ఇప్పుడు ఇందులోని నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత రెండు ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలను మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొన్ని ఆనియన్స్ని వేసుకొని ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మరీ లూజుగా అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. అదే గట్టిగా అనిపించిందనుకో కొద్దిగా వాటర్ పోసి బాగా కలుపుకోండి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా బోండాలా వేసుకునేలా రావాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పట్టితే అన్ని వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. అంతే అండి. ఇలా మీకు నచ్చిన చట్నీతో కొన్ని ఆనియన్స్ని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, లోపలి వరకు కూడా చాలా బాగా ఫ్రై అయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.